Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Justice N V Ramana మాటలు చంద్రబాబుకు వార్నింగేనా? చంద్రబాబు నాయుడు తనను తాను హైటెక్ సీఎం అని పిలిపించుకోవడానికి తెగ ఉత్సాహపడుతూ ఉంటారు. ఈ మోజును ఆయన కొన్ని దశాబ్దాల కిందటి నుంచి ప్రదర్శిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు సీఈఓ అని ఎవరైనా పొగిడితే తెగ మురిసిపోతారు. ఇప్పుడు ఫోర్ పాయింట్ జీరో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఇలాంటి ఫోకస్ను ఏఐ మీద చూపెడుతున్నారు. ఇన్నాళ్ల పాలనా కాలంలో తాను IT రంగాన్ని ఉద్ధరించానని చెప్పుకోవడానికి ముచ్చటపడే ఈ నాయకుడు ఇప్పుడు ఏఐ అనే విప్లవాన్ని రాష్ట్రానికి తానే రుచి చూపించబోతున్నా అంటూ తెగ రెచ్చిపోతున్నారు. అయితే సాధారణంగా చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా ఉండే వ్యక్తిగా కొందరు భావిస్తూ ఉండే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వీ రమణ తాజాగా ఒక కార్యక్రమంలో మాట్లాడిన మాటలు భిన్నంగా ఉన్నాయి. ఏఐ విషయంలో చంద్రబాబు నాయుడు వల్లించే అనేక వ్యవహారాలకు చెంపపెట్టులాగా జస్టిస్ మాటలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే రమణ మాటలు చంద్రబాబుకు హెచ్చరికలు అని అనాలి. అమరావతి ప్రాంతంలో విట్ యూనివర్సిటీ ఐదవ స్నాతకోత్సవంలో జస్టిస్ రమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాక్ స్వాతంత్ర్యం పేరుతో ట్రోల్స్ చేయడం, సోషల్ మీడియాలో చెలరేగిపోవడం గురించి తన అభిప్రాయాలు వెల్లడించారు. ఇలాంటివన్నీ తప్పు అని అన్నారు. ఇదంతా పక్కన పెడితే ఏఐ అనే కృత్రిమ మేధ గురించి జస్టిస్ రమణ చెప్పిన మాటలు ఆలోచించదగ్గవి. ప్రధానంగా ఏఐ అనే మాయలో రాష్ట్రాన్ని మొత్తం తప్పుడు దారిలో నడిపించాలనుకుంటున్న పాలకుడు చంద్రబాబు నాయుడుకు కళ్ళు తెరిపించే మాటలు అవి. కృత్రిమ మేధ పేరుతో కొత్త సాంకేతికత అందుబాటులోకి వచ్చినప్పటికీ మానవ మేధస్సుకు అది ఎప్పటికీ ప్రత్యామ్నాయం కాబోదని రమణ అన్నారు. ఎంఐటి తాజా అధ్యయనం ప్రకారం జనరేటివ్ ఏఐను తమ వ్యాపారాలలో ప్రవేశపెట్టిన సంస్థల్లో తొంభై ఐదు శాతం విఫలమయ్యాయని, ఐదు శాతం సంస్థలు మాత్రమే ఆదాయం పెంచుకున్నాయని రమణ చెప్పడం గమనించాలి. ఏఐ అనేది మానవ మేధస్సుకు ఒక సాధనం మాత్రమేనని, పూర్తిగా ఏఐ మీద ఆధారపడితే మానవ ఆలోచన శక్తిని కోల్పోతామని అన్నారు. ఈ పాయింట్లు చంద్రబాబు నాయుడు ప్రధానంగా గమనించాలి. రైతులు ఎరువులు వేయడం, పురుగు మందులు కొట్టడం దగ్గర నుంచి తిరుమలలో శ్రీవారి భక్తుల క్యూ లైన్లను నియంత్రించడం, వారికి సరైన దర్శన అవకాశం కల్పించడం వరకు ప్రతిదానికి చంద్రబాబు ఏఐ మంత్రాన్ని పఠిస్తున్నారు. ఏఐ అనేది పరిపాలనకు మాత్రమే కాదు కదా, ప్రజల కష్టాలకు కూడా జిందా తిలిస్మాత్ వంటిదని ఆయన భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్వి రమణ మాటలు చంద్రబాబును పునరాలోచనలో పడేస్తాయో లేదో చూడాలి.